జానీ, నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు జైలు నుంచి వచ్చిన తర్వాత నా వీడియో చూస్తావు. నువ్వు నీ జీవితంలో నువ్వు చేసిన దిద్దుకోలేని తప్పు ఏంటంటే అంత మంచి మహిళని దేవుడు నీకు భార్యకిస్తే ఆవిడని చీట్ చేసావు నువ్వు. నువ్వు ఈ రోజు ఈ అవమానం, నువ్వు పడ్డ అవమానానికి కానీ, నువ్వు పడుతున్న ఈ సూటిపోటి మాటలకు కానీ, దీని అంతటికీ కారణం నీ భార్యను నువ్వు మోసం చేయటమే. మొన్న ఆదిమూలం గారు కూడా, కోనేటి ఆదిమూలం, ఆయన జీవిత చరిత్రలో ఎప్పుడూ ఒక మచ్చలేదు. వాళ్ళ భార్య గారు పెద్ద ఆవిడ, ఆవిడ బయటకు వచ్చి నా భర్త అలాంటి కాదండి, నన్ను నా పిల్లల్ని ఎంతో బాగా చూసుకున్నాడండి, ఆయన చాలా మంచోడండి అని చెప్తుంది. అంటే తన భర్త మీద అంత నమ్మకం వాళ్ళ భార్యకి. అలాంటి భార్యని చీట్ చేశాడు కోనేటి ఆదిమూలం. అందుకే సంకనకు పోయాడు. మన మీద నమ్మకం పెట్టుకుని, మన మీద ప్రాణాలు పెట్టుకుని అంత చూస్తున్నప్పుడు భార్యలు చీట్ చేయటం ఖచ్చితంగా మనకి ఎక్కడో చోట ఎఫెక్ట్ అవుతుంది. మరి ఒక ఎద పని చేస్తున్నప్పుడు మరి కాలు రాయి తగిలిందని ఇంకో తగిలిందని బాధపడకూడదు. జానీ, నువ్వు చేసిన పాపం ఏదైనా ఉందంటే ఇదే. నీ భార్య గురించి అంత గొప్పగా చెప్పావు కదా, ఆవిడ నీకు అంత సపోర్ట్ చేసింది కదా, నువ్వు చేసే ఏదో చిన్న చిన్న పొరపాట్లు కూడా ఆవిడ తన మనసులోనే దాచుకుంది కదా. లేదా ఏ రోజైనా మీడియా ముందుకు వచ్చి ఇగో నా భర్త జానీ మాస్టర్ పలానా అమ్మాయితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, ఆడితో నేను ఉండేదటి అని మొన్న శ్రీవాణి గారు చేశారు, దువ్వాడ శ్రీవాణి గారు. అలా ఎప్పుడైనా చేసిందా నీ భార్య? నీ గౌరవం నిలబెట్టింది కదా. నువ్వు అలా చేసినా అంత మానసిక క్షోభ కూడా అనుభవించి మనసులో పెట్టుకుంది కదా. అలాంటప్పుడు అలా చేయకూడదు. అలా చేస్తే దాని ఫలితం ఎలాగే ఉంటుంది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. రాజేష్ మహాసేన అంటే నాకు గౌరవం ఉంది, ఎందుకంటే తను ఉన్న వాటి మీద కరెక్ట్ పాయింట్స్తో మాట్లాడతాడు. కానీ మరి తనకి ఏమైందో ఏంటో నాకైతే తెలియదు. జానీ మాస్టర్ గురించి, జానీ మాస్టర్ నువ్వు తప్పు చేసావు, నీ భార్యకు ద్రోహం చేసావు అని చెప్పి ఆయన ఏకవచనంతో మాట్లాడుతా తన మీద నిప్పులు జరుగుతున్నాడు. అన్నా, నేను నీకు ఒకటే మాట చెప్తున్నా, నీ మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. నువ్వు దుబాయ్లకి అమ్మాయిల్ని పంపించేవాడు అని, తర్వాత అక్కడి నుంచి బ్లాక్మెయిల్ చేసి కొంతమందిని బ్లాక్మెయిల్ చేసి అక్కడి నుంచి డబ్బులు రప్పించుకునేవాడు అని, చాలా చాలా ఉన్నాయి నీ మీద ఎలిగేషన్స్. అట్లా అని మా వదినమ్మ నిన్ను వదిలేసి వెళ్ళిపోయిందా, నువ్వు మోసం చేసినట్ట? నిజ నిర్ధారణలు తెలియకుండా ఏది మాట్లాడకూడదన్న. ఈ ఒక్క విషయమే నాకు బాధ కలిగించింది, అందుకని ఈ వీడియో చేస్తున్నా.